హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు అందరూ బిగ్ బాస్ చూస్తూ బిజీ అయిపోయి ఉంటారు కదా. మరి నిన్నటి ఎపిసోడ్ గురించి మీకు ఏమనిపించింది? మనకి ఎపిసోడ్లో చూపించిన దానికంటే లైవ్ ఎపిసోడ్లో చూస్తే చాలా బాగా అర్థమవుతుందన్నమాట. ఇక నేనైతే లైవ్ ఎపిసోడ్ చూసి చెప్తున్నాను నాకు ఎలా అనిపించింది అని చెప్పేసి. అంతేకాదు, ఈ ముగ్గురు సంచాలకుల్లో ఎవరు కరెక్ట్గా గేమ్ ఆడిపించారు అనేది మనం మాట్లాడుకుందాం. అంతేకాదు, సీత, సోనియా ఆల్రెడీ ఇంతకుముందు సంచాలకుగా వాళ్ళైతే ఉన్నారు. మనకంటే సంచాలకుగా ఉండటం ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నాను నేనైతే. ఇక మనం గేమ్లోకి వెళ్ళిపోతే బిగ్ బాస్ నిన్నైతే రేషన్ కోసం టాస్క్లు అనేవి పెట్టడం జరిగింది. ఎవరైతే ఎక్కువ టాస్క్లు గెలుపొందుతారో వాళ్ళకి రేషన్ అనేది ఈ వీక్ వస్తుంది అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడం జరిగింది. ఇక దానికోసం అయితే బిగ్ బాస్ టాస్క్లు అనేవి పెట్టడం జరిగింది నిన్న హౌజ్లో. ఈ టాస్కుల్లో మెయిన్గా వచ్చేసి ఫస్ట్ వచ్చేసి సీతా సంచాలకు. అదేంటి అని అంటే, సీపులు ఎవరైతే ఇద్దరు ఉన్నారో అభయ్ అండ్ నిఖిల్, వీళ్ళ ఫొటోస్ అనేవి బిగ్ బాస్ ఇచ్చాడు. రెండు ఫ్రేములు డివైడ్ చేసి పెట్టాడు. ఎవరు చీఫ్ ఫొటోస్ వాళ్ళు ఫ్రేమ్లో ఎక్కువ పెడతారో వాళ్ళు బజర్ అయ్యేంత వరకు వాళ్ళ ఫ్రేమ్లో ఎక్కువ ఫోటోలు కనిపిస్తే వాళ్ళే విన్ అని చెప్పేసి. అంతేకాదు, వాళ్ళు ఆ ఫ్రేమ్లో ఫోటోలు పెట్టేటప్పుడు పెట్టడమే కాదు, వాటిని తీసేయకుండా కాపాడుకోవాలన్నమాట. అలా ఎదుటి వాళ్ళు వచ్చి వీళ్ళ ఫోటోలను తీయొచ్చు, వీళ్ళు వాళ్ళ ఫోటోలను తీయొచ్చు. అలా తీసేసుకోవటంలో లాస్ట్ వరకు ఎవరైతే గట్టిగా పోరాడి ఎవరు కెప్టెన్ ఫొటోస్ ఎక్కువగా ఆ ఫ్రేమ్ మీద ఉంటాయో వాళ్ళు విన్ అయినట్టు అనమాట. ఇక మొదట అయితే వీళ్ళు ఫిజికల్గా టాస్క్స్ అయితే ఆడటం జరిగిందనమాట. ఎవరెవరు అని అంటే పృథ్వీరాజ్ అండ్ నబీల్, వీళ్ళిద్దరూ ఫిజికల్గా అటాక్ట్ అయ్యి టాస్క్ అనేది ఆడటం జరిగింది. ఒక పక్కన సీత, ఇంకో పక్కన ఇంటి సభ్యులందరూ మొత్తుకోవటం అనేది జరిగింది. అంతేకాదు, సంచాలకుల్ని ప్రతి టాస్క్లో కూడా గజిబిజి చేసేసి వాళ్ళకి ఏ ఆలోచన అనేది లేకుండా వాళ్ళ మైండ్ని మొత్తం గజిబిజి చేస్తున్నారు ఈసారి సీజన్లో అయితే. వాళ్ళు ఏ డిసిషన్ తీసుకోవాలన్నా కానీ గోరలు పెట్టేసుకొని వాళ్ళ మైండ్ అనేది వేరేకెళ్ళి డైవర్ట్ చేస్తున్నారు. వాళ్ళు సొంతంగా ఆలోచించుకోకుండా ఏదో ఒక మిస్టేక్ చేసేలా అయిపోతుంది ఈ సీజన్ మొత్తం. ఇక అలాగే అందరూ మొత్తుకుంటూ ఉంటారు. ఒక పక్క సీత అరుస్తూ ఉంటుంది ఫిజికల్ అవ్వద్దు అని చెప్పేసి. మీరు ఫోటో చేసుకోవడానికి ఒకళ్ళు ఒకళ్ళు ఫిజికల్ చేసుకోవద్దు, ఫొటోస్ను తీయకుండా మాత్రమే ఆపండి, వీలైతే ఎక్కువ ఫొటోస్ పెట్టండి, తీయండి, అంతేకాని మైండ్ హ్యాండ్లింగ్ చేసుకోవద్దు అని చెప్పేసి చెప్తుంది సీత. ఇక నెక్స్ట్ వచ్చేసి బిగ్ బాస్ కూడా అదే చెప్తాడు, మీరు మీ ఫోటోల్ని కాపాడుకోవాలి, అవతల వారి ఫోటోలను తీసేయాలి, దానికోసం అని చెప్పేసి మీరు ఫిజికల్ అవ్వద్దు, ఒకరిని ఒకళ్ళు టచ్ చేయొద్దు, నెట్టుకోవద్దు అని చెప్పేసి అని అంటాడు.
బిగ్ బాస్ చేతులతో నెట్టేయొద్దు అని చెప్పేసి చెప్తాడు. ఇక అలాగే నబీల్ అయితే బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వచ్చిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా పృథ్వీని అయితే తను చేతులతో నెట్టడు, అటాక్ అనేది చేయడు. తను ఫోటోలు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు పృథ్వీ తను చాలా చాలా చేతులతో నెట్టేయటము, మ్యాండాలింగ్ చేయటం అనేది మనకి లైవ్లో క్లియర్గా కనిపిస్తుంది. ఇక అలాగే సీత 2-3 సార్లు వార్నింగ్ అయితే ఇస్తుంది, పృథ్వీ నువ్వు అలా చేయొద్దు, డిఫాల్ట్ అయిపోతావు నువ్వు అని చెప్పేసి. అయినా సరే పృథ్వీ ఈనాడు అలాగే తను చేతులతో పట్టుకోవటము, ఆపటం, నెట్టేయటం లాంటి చేస్తాడు. అలా తను డిఫాల్ట్ అయిపోతాడు, నబీల్ విన్ అవుతాడు. ఈ టాస్క్లో నబీల్ విన్ అవుతాడు, అభయ్ వాళ్ళు గెలుస్తారు, నిఖిల్ వాళ్ళు ఓడిపోతారు. ఇక నెక్స్ట్ టాస్క్ వచ్చేసి మణికంఠ. ఈ టాస్క్ ఏంటనంటే బిగ్ బాస్ క్యాబేజీలు అయితే ఇచ్చాడనమాట. నత్తలా సాగు, ఒకటి వదలకు. ఈ టాస్క్ చెప్పిన దాంట్లోనే అసలు ఏంటి అనేది మొత్తం మనకు అర్థమవుతుంది. బిగ్ బాస్ ఏవైతే క్యాబేజీలు ఇచ్చాడో ఆ క్యాబేజీల్ని ఎవరైతే ఎక్కువ మొత్తంలో బోర్లాగా పండుకొని తలతోటి నెట్టుకుంటూ ఎవరైతే ఎండింగ్ వరకు తీసుకెళ్తారో, ఎవరు ఎక్కువ క్యాబేజీలు తీసుకెళ్తారో వాళ్ళు విన్ను. దానికోసం అని చెప్పేసి ఆ టీం నుంచి ఇద్దరు, ఈ టీం నుంచి ఇద్దరిని తీసుకోవటం అనేది జరిగింది. శక్తి టీం నుంచి ఏమో నిఖిల్, సోనియా, అలాగే అభయ్ టీం నుంచి ఏమో గౌతమ్, ప్రేరణ, ఇలా నలుగురు గేమ్ అనేది ఆడటం జరిగింది. ఇక నిఖిల్, సోనియా అయితే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆడి గేమ్ అనేది ఎక్కువ క్యాబేజీలను ఎండ్ వరకు తీసుకెళ్తారు. ప్రేరణ అండ్ గౌతమ్ వీళ్ళు, ప్రేరణ అండ్ ఆదిత్య వీళ్ళు ఆడతారు. కానీ ఆదిత్య కొంచెం స్లో అవటం వలన వాళ్ళు ఒక క్యాబేజ్ అనేది తక్కువ వేయటం జరుగుతుంది. ఇక మొత్తం గొడవ వచ్చింది ఎక్కడనంటే లాస్ట్లో ప్రేరణ క్యాబేజీ వేయడానికి ఒకటే ఉంటుంది, దాన్ని సోనియా తీసుకొని వెళ్ళి తాను ముందుగా వేసేస్తుంది. ఎడ్డుతో నెట్టుకొని పోయి ఎండింగ్లో వరకు తను తీసుకెళ్ళి తనే విన్ అవుతుంది. అయితే ఇక్కడ గొడవ ఏంటి అని అంటే ప్రేరణ అంటుంది మొత్తం 8 క్యాబేజీలు కదా, ఎవరు 4 వాళ్ళకే ఉండాలి, చివరి బజార్ వరకు ఒక్క క్యాబేజీ అయితే ఉండాలి, దాన్ని సోనియా తీసుకెళ్ళింది, అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అక్కడ తను ఆర్గ్యుమెంట్ అనేది చేయడం జరుగుతుంది. అప్పుడు మణికంఠ అంటాడు, అది కాదు టాస్క్ అనేది బిగ్ బాస్ ఇచ్చిన క్యాబేజీలు ఎవరైతే ముందుగా అన్ని క్యాబేజీల్ని బజార్ వరకు ముందుగా ఎవరైతే ఎండింగ్ పాయింట్ వరకు తీసుకెళ్తారో ఎక్కువ క్యాబేజీలు వారు మాత్రమే గెలిచినట్టు అని చెప్పేసి చెప్తాడు. అంతేకాదు నేను చెప్తూనే ఉన్నాను, ఒకటే క్యాబేజీ ఉంది, ఫైట్ ఫైట్ అని చెప్పేసి నేను అంటున్నాను, కానీ మీరు వినిపించుకోలేదు అని చెప్పేసి చెప్తాడు. కానీ మణికంఠ ఇచ్చిన రిజల్ట్ని బట్టి అయితే మణికంఠ సోనియా వాళ్ళ టీము అంటే శక్తి టీము విన్ అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేస్తాడు. కానీ అది అభయ్ వాళ్ళ టీంకి ఇష్టం ఉండదు. మణికంఠని చాలా సులువుగా చాలా చులకన చేసి మాట్లాడుతూ ఉంటారు. యష్మి కానీ, ప్రేరణ కానీ, అభయ్ కానీ వీళ్ళంతా వాడికి గేమ్ అనేది తెలియదు, ఎలా ఆడాలో తెలియదు, ఏం తెలియదు, వాడిని సంచాలక పెట్టడమే బిగ్ బాస్ తప్పు, ఇక అలాంటప్పుడు మనం ఏం చేస్తాము అని చెప్పేసి చాలా తక్కువ చేసినట్టుగా, చాలా తీసి పడేసినట్టుగా మాట్లాడతారు ఆ టీం వాళ్ళు అందరూ. కానీ మణికంఠ ఇచ్చిన డిసిషన్, తను తీసుకున్న ఆలోచన అయితే కరెక్ట్. బిగ్ బాస్ చెప్పింది అదే, నత్తలా సాగు, ఒక్క క్యాబేజీ వదలకు అన్నప్పుడు బజర్ మోగేంత వరకు ఎవరు ఎక్కువ క్యాబేజీలు వేస్తారో ఆ టీమే గెలిచినట్టు. అలాగే వాళ్ళు నిఖిల్ వాళ్ళు ఎక్కువ క్యాబేజీలను వేశారు, వాళ్ళే గెలిచారు. గౌతమ్ టీం వాళ్ళు తక్కువ క్యాబేజీలు వేశారు, వాళ్ళు ఓడిపోయారు. ఇక నెక్స్ట్ టాస్క్ వచ్చేసి గజిబిజి అండ్ బెలూన్స్ టాస్క్. ఇదైతే చాలా గజిబిజి గజిబిజి అయిపోయిందనమాట ఈ బెలూన్ టాస్క్ అయితే. బిగ్ బాస్ అయితే 70 70 బెలూన్స్ ఇవ్వటం అనేది జరిగింది రెండు టీములకి, నిఖిల్ టీము, అభయ్ టీము, వీళ్ళిద్దరే పాల్గొంటారు అందులో. ఇక ఈ బెలూన్స్ని పలగొట్టే ముందు ముందే చెప్తుంది సోనియా, ఎవరైతే బాక్స్లో ఉండి గేమ్ ఆడతారో వాళ్ళని నేను తీసుకుంటాను, బాక్స్ బయటకు వెళ్ళి గేమ్ ఆడొద్దు అని చెప్పేసి అని అంటుంది. మీ ఒంటికి అంటుకున్న బాల్సే కాకుండా కింద పడిన బాల్స్ని కూడా బజ్జర్ లోపు అన్నిటిని పలగొట్టేసేయాలని చెప్తుంది. అదే విషయం బిగ్ బాస్ కూడా చెప్తాడు. అలాగే వాళ్ళు గేమ్ ఆడుకుంటూ ఉంటారు. మధ్యలో రెండు స్టిక్లు అనేవి ఇరిగిపోతాయి. నిఖిల్ స్టిక్ ఇరిగిపోయినా సరే తను ఆపమన్నా ఆపకుండా అబ్బాయి బాల్స్ అయితే పలగొడతాడు. ఇక తను ఆ గేమ్లో వాళ్ళు ఆడుతున్నప్పుడు బాల్స్ అనేవి డబ్బా బయటకు వస్తాయి. కానీ వాళ్ళు డబ్బా నుంచి బయటకు రాకూడదు కాబట్టి సోనియా తనకి అందిన బాల్స్ని లోపలికైతే నెట్టేస్తూ ఉంటుంది. ఇక అభయ్కు 2-3 సార్లు వార్నింగ్ ఇస్తుంది. అభయ్ లోపలికి వెళ్ళి నువ్వు బయట ఉండి ఎలా ఆడతావు అని చెప్పేసి తనకు చెప్తుంది. కానీ అభయ్ మాత్రం నా ఇష్టం, నేను ఇలాగే ఆడతాను, బాల్స్ అన్న బయటనే ఉన్నాయి, నేను లోపల ఉండి ఏం చేయను అని చెప్పేసి మొండిగా వాదిస్తాడు సంచాలక సోనియాతోటి. ఇక సోనియా చాలా చాలా చెప్తుంది లోపలికి వెళ్ళి వెళ్ళు అని చెప్పేసి. ఇక చివరి డిసిషన్ వచ్చేసి తాను వే రీజన్లో చెప్తుంది. బిగ్ బాస్ మీ బజర్ మోగేంత వరకు ఒంటి మీద ఉన్న బెలూన్సే కాకుండా కింద ఉన్న బెలూన్స్ లెక్క చూసుకుంటే నిఖిల్ వాళ్ళ బెలూన్స్ 15 ఉన్నాయి, అభయ్ వాళ్ళ బెలూన్స్ 11 ఉన్నాయి. ఈ లెక్కను చూసుకుంటే నిఖిల్ వాళ్ళ టీం విన్ అయ్యింది అని చెప్పేసి తను చెప్తుంది. ఇక్కడ ఆర్గ్యుమెంట్లు అనేవి జరుగుతాయి. నువ్వు అలా అలా ఇస్తావు, నువ్వు అలా అలా ఇస్తావు జడ్జిమెంట్ అనేది అని చెప్పేసి అభయ్ వాళ్ళు మొత్తుకుంటూ ఉంటారు. నువ్వు ఎక్కువ నిఖిల్ వాళ్ళ బెలూన్స్ని కాకుండా మా బెలూన్స్ని వేసావు, ఆరెంజ్ బెలూన్స్ని వేసావు, అలా వాళ్ళు పలగొట్టారు ఎక్కువ, నువ్వు వాళ్ళకే సపోర్టివ్గా మాట్లాడుతున్నావు అని చెప్పేసి సోనియాని అయితే బ్లేమ్ చేస్తారు. కానీ సోనియా చెప్తుంది, నాది సంచాలక డిసిషన్ ఫైనల్, నేను ఆల్రెడీ చెప్పాను అభయ్కు 2-3 సార్లు లోపలికి వెళ్ళు అభయ్, అభయ్ వెళ్ళు, నువ్వు లోపలికి వెళ్ళకుండా బయట ఆడితే నేను తీసేస్తాను అని చెప్పేసి 2-3 సార్లు చెప్తుంది అభయ్కి. అయినా అభయ్ ఏం లేదు, నా ఇష్టం అని చెప్పేసి అన్నాడు. అంతేకాదు నిఖిల్ స్టిక్ విరిగిపోయినప్పుడు తనను ఆగమన్నా ఆగకుండా నిఖిల్ బెలూన్స్ అయితే పలగొట్టారు. అదొకటి. అందులో ఒకటి బాక్స్ లోపలే ఉండి ఆడాలి కాబట్టి తను లోపల ఉండకుండా బయటకు వచ్చాడు కాబట్టి నేను నిఖిల్ టీంని విన్ చేస్తున్నాను అని చెప్పేసి తన నిర్ణయాన్ని చెప్పేస్తుంది సోనియా. ఈ విషయంలో ఎంతో ఆర్గ్యుమెంట్ అవుతారు. అభయ్ కూడా నేను ఏ గేమ్ ఆడను ఈ రోజు నుంచి, బిగ్ బాస్ నువ్వేం చేసుకున్నా పర్వాలేదు, నన్ను ఇంటి నుంచి బయటకు పంపించినా పర్వాలేదు అని అంటాడు అభయ్. ఈ మూడు టీంలలో సంచాలకులైతే ఈసారి ఎవరు డిఫాల్ట్ అనేది అయితే నాకు అనిపించలేదు. అంతేకాదు ఇంటి సభ్యులైతే చాలా వీళ్ళని డిస్టర్బ్ చేయటం అనేది జరిగింది. గేమ్ ఆడుతున్నప్పుడు వీళ్ళ మధ్యలో దూరిపోయి వాళ్ళని గజిబిజి చేయటం అనేది జరిగింది. ఇక మెయిన్ అయితే యష్మి వచ్చేసి తన గోల్ అయితే అరాచకం అనమాట. తను ఏం మాట్లాడుతుందో ఏంటనేది అర్థం కాదు మనకి. టాస్క్ విషయంలో కానీ గొడవ విషయంలో కానీ యష్మి వచ్చిందంటే తను చంద్రముఖిలాగా అయిపోతుంది అనమాట. అలా మాట్లాడుతుంది, ఆ బిహేవియర్ అనేది అలా అనిపిస్తుంది యష్మిది. అంతేకాదు యష్మి అరిచేస్తుంది, ఎలా పడితే అలా మాట్లాడేస్తుంది, కొన్ని మాటలను కూడా తను అలా వదిలేస్తుంది అనమాట. నిన్నటి ప్రోమోలో చూసుకుంటే మణికంఠ వీళ్ళతోటి ప్రోమోలు అయితే ఇవ్వలేదు, కానీ మనకి నామినేషన్ ఎపిసోడ్ అప్పుడు చూసుకుంటే బొక్క అది ఇది అని చెప్పేసి ఏవో అనేస్తుంది యష్మి. అలాంటి మాటలు కూడా చాలా వదిలేస్తుంది తను. తను డిసిషన్ ఒకటే, తప్పు చేసినా సరే వినాలి, ఇక్కడ న్యాయంగా ఆట ఆడటానికి రాలేదు, గెలవాలి అనేది ఒకటి తను పట్టుకుంది. యష్మి బిహేవియర్ అనేది కొంచెం ఈ హౌస్లో అందరి బిహేవియర్ కంటే తన తేడా ఉంటుంది. తనకే కావాలి, తన వైపే మాట్లాడాలి అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడుతుంది యష్మి. అంతేకాదు మనుషులు లెక్క చేయకుండా మాట్లాడేస్తుంది, తీసి పడేస్తుంది. ఈ టాస్క్ల విషయాల్లోకి వస్తే మాత్రం సంచాలకులు ఎవరైనా సరే వాళ్ళ టీంకి ఆపోజిటింగ్గా ఉంటే మాత్రం వాళ్ళని గజిబిజి చేసేసి అరిచి వాళ్ళకి ఏ ఆలోచన అనేది లేకుండా చేస్తుంది యష్మి అండ్ మిగతా ఇంటి సభ్యులు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఈ ముగ్గురు సంచాలకుల డిసిషన్ అయితే చాలా వరకు అయితే నాకు కరెక్ట్గానే అనిపించింది. లాస్ట్ సోనియా డిసిషన్ ఒకటి కొంచెం అటు ఇటుగా ఉన్న తాను కూడా చాలా వరకు అయితే సంచాలకుగా న్యాయమే చేసింది. ఎందుకనంటే అందరూ అరుస్తున్నారు, తనకి ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో తన డిసిషన్ అయితే తీసుకుని తను చెప్పిన పాయింట్ అయితే కరెక్ట్గానే అనిపించాయి. అలాగే గేమ్ కూడా అలాగే పర్ఫెక్ట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇదనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టే తప్పకుండా లైక్ చేయండి. అంతేకాదు మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరో కూడా కింద లైక్ చేయండి. ఈ వారం ఎలిమినేట్ అయ్యేది ఎవరు అనుకుంటున్నారు మీరు కింద కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎవరికి అనేది కింద కామెంట్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం.